బాప్తిసం ఇచ్చి ఇంకా అనేక మంది రక్షణ పొందటానికి నీ కృప అనుగ్రహించమని నీ చేతులకు అప్పగించుకుంటూ నాయన మా ప్రభు ఈ పనిలో నీవే నాయన తోడుగా ఉండమని యేసు క్రీస్తు నా పేరిట అడుగుచున్నాము తండ్రి.
నొక్కబాక ఏ నొక్కబాకండి. నేను చేస్తాను ఇట్లా
ఆమేన్.
నా జన్మ తరింప నడిపించు నా నావా నా సంద్రమున దేవా.
ఎదరు అక్కడ కానండి. ఆనాడు ఎదరెట్టు. ఆగాగు, అసలు ఇద్దరు ఉండాలి.
అబ్బాయి.
ఏ
లేఖన భాగాల్లో తన దాసులతో మాట్లాడిన శిష్యులతో ఈ బాప్తిసం అంటే ఏంటో అనేటువంటి విషయాన్ని తెలియచేయటకు ఇక్కడ వాక్యాన్ని మనం మొదలు పెట్టాడు.
ఏ సిగ్గుగా ఎల్రా.
చదవమ్మా.
యోహాను, నేను నీళ్లలో బాప్తిస్మమిచ్చుచున్నాను గాని
యోహాను, నేను నీళ్ళలో బాప్తిసం ఇచ్చుచున్నాను కానీ
నా నా వెనుక వచ్చుచున్నవాడు మీ మధ్య ఉన్నాడు.
నా వెనక వచ్చుచున్నవాడు మీ మధ్యనే మనతోనే ఉన్నాడు దేవాది దేవుడు. ఆ మీరు ఆయన ఎరగరు,
మీరు ఆయన ఎరుగరు. ఆయన చెప్పుల వారును
తీసుకురండి, ముగ్గురు తీసుకురండి.
ఆయన చెప్పుల వారు ఇప్పుటకైనను
విప్పుటకైనను నేను యోగ్యుడను కానని
నేను రాకో అనే కానీ లేక నేనే వచ్చేదాన్ని.
నేను యోగ్యుడను కానని ఆయనతో
వారితో చెప్పెను.
ఏదో అమ్మ జల్లి,
చెప్పాను.
యోహాను
అమ్మ జల్ల
ఆ చాలు.
బాప్తిస్మమిచ్చుచున్న
తీసుకురండి, ఐదుగురు వెళ్ళి.
ఆ బాప్తిసం ఇచ్చుచున్న యోర్దాను బేతనియలో ఈ సంగతులు జరిగాయి.
ఎవరు మీ ఇద్దరు మరి ఆ పిల్ల మరి
మరునాడు యోహాను యేసు తన
మరునాడు
చూపించాలి.
యొద్దకు రాగా
యేసు తన యొద్దకు రాగా,
అరే పక్షి ఇల్లు వెనక్కి
చూచి, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నా వెనుక ఒక మనుష్యుడు వచ్చుచున్నాడు.
ఇదిగో లోక పాపములు మోసుకుపోతున్నటువంటి మోసుకుని పోవుచున్న గొర్రె పిల్లగా ఒక మనుషుడు వచ్చుచున్నాడు.
ఆయన నాకంటే ప్రముఖుడు గనుక
ఆయన నాకంటే ప్రముఖుడు.
కొడతారా నేను?
నాకంటే ముందుట వాడాయనని నేనెవని గూర్చి చెప్పి తినో ఆయనే ఈయన.
ఆ ఆయనే ఈయన. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు వారు యోర్దాను నదిలోనికి వెళ్ళినప్పుడు నేను నీకు బాప్తిసం ఇవ్వటకు నేను అర్హుడు కాదని యోహాను అన్నప్పుడు నీవి పని కానివని యేసు ప్రభు వారు చెప్పి ఆయన బాప్తిసం తీసుకున్న తర్వాత యోర్దాను నదిలో పావురై ఆయన మీదకు దిగి వచ్చి, ఇదిగో నా నా ప్రియ కుమారుడు, నేను ఇతని యందు ఆనందిస్తున్నానని పరలోకము నుండి ఒక స్వరం వినపడింది అంటండి.
వచ్చేసిందిరా.
ఎందుకు బాప్తిస్మో తెలుసా? మన తల్లి గర్భంలో పాపంగా జన్మించామండి. పాపంగా జన్మించిన తర్వాత ఈ పాపం పోవాలి అంటే నీటి బాప్తిసం తీసుకోవాలి.
నీ జుట్టు తీర బాబా, నల్ల కనపడుతుంది.
పరలోక రాజ్యానికి చేరటానికి ఇది సూచన. ఇది రెండో మరణము. తల్లి దగ్గర ఒకసారి మనము మనము ఆ తల్లి గర్భంలో నుండి వచ్చి బ్రతుకుతున్నాము. ఇప్పుడు సచ్చిన వారు అయిపోతున్నాం. అంటే యేసు ప్రభు వారిని ఈ లోకంతో సంబంధం లేకుండా, ఈ లోకంలో పాపంతో సంబంధం లేకుండా మన శరీరంలో ఉన్న పాపము నీటి ద్వారా కడగబడింది అని దేవుని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది. దేవాతి దేవుడైనటువంటి దేవుడే ఆయన ఏం చేశాడంటే మన కొరకు బాప్తిసం తీసుకుని గొర్రె పిల్లగా వధించబడి పరలోక రాజ్యములోనికి చేర్చబడ్డకి ఇదిగో ఇదే నీటి బాప్తిసము సూచన క్రియలు అని దేవుని వాక్యము ప్రకటించబడుచున్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. అమ్మ నేను చెప్తాను, నాకు చెప్పు.
అడుగు ఆమెనే ఇబ్బంది.
అమ్మా, యేసు ప్రభు అప్పుడు కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా నేను యేసు ప్రభు కొరకే జీవిస్తాను, యేసు ప్రభు బ్రతుకుతానని చెప్పగలుగుతావా?
ఇంకో మనిషి రండి అమ్మాయి, ఒక మనిషి రండి, ఇంకో ఇంకో మనిషి ఇంకో మనిషి రండి అమ్మా. ఎవరో పట్టుకున్నా వాళ్ళిద్దరు
ఆ మరి నేను ఆయన్ని మర్చిపోకుండా నేను చనిపోయే వరకు నేను ఆయన కొరకు జీవిస్తానని నీవు తీర్మానం చేసుకుంటావా?
భయం ఎక్కువ అంట మొత్తం ఆమె పట్టుకుంటది, ఆమె గుడ్లు
దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో ఉన్న పాపం కానీ మలియాన్ని కానీ అంటుకోకుండా మనము దేవుని సన్నిధి చేరే వరకు పరిశుద్ధంగా పవిత్రంగా ఉన్నప్పుడు దేవుడు తన రెక్కల కింద నిన్ను భద్రపడు. ప్రేమ కలిగిన మా ప్రభు, ఇదిగో నాయన, నేను ప్రభు కొరకు జీవిస్తానని సాక్ష్యం చెప్పింది.
ఇటు ఫోన్ తీసి బైబిల్ తీసి ఆమె తీసుకురండి మీ నలుగురు వెళ్ళి.
లోకంలో ఉన్న పాపం కానీ శాపం కానీ ఇవన్నీ తప్పించి ప్రభు, ఇప్పుడు వరకు నాయన లోకంలో పాపంగా జీవించినట్టు నీ బిడ్డ పరిశుద్ధురాలుగా ఉండటాకు నాయన పరలోకంలో దేవదూతలు ప్రభు ఇదిగో నాయన సందడి చేసుకుంటే ఒక ఆత్మ నరకం నుండి, శాపము నుండి, పాపము నుండి తప్పించబడిందని, నిత్య రాజ్యంలో చేరింది అని కోటాని కోట దేవదూతలు నీ నామాన్ని ఆనందిస్తున్నాయి ప్రభు.
ఎంత
ఈ ఆత్మ నాయన మా ప్రభు నీవు ఎన్నుకున్నావు, నీవు ఏర్పాటు చేసుకున్నావు ప్రభు. ఇదిగో నీ బిడ్డలుగా ఉండాలని భూమి దిగంత వరకు సాక్షులుగా చెప్పమన్నావు ప్రభు. ఇదిగో నాయన మా ప్రభు, నీ సన్నిధిలో నాయన మా ప్రభు నీ నామం పేరట నాయన పరిశుద్ధ ఆత్మ ద్వారా తండ్రియు కుమారియు పరిశుద్ధ ఆత్మ నాయన మా ప్రభు నీటిలో బాప్తీసం ఇస్తున్నాను. ఆమేన్, ఆమేన్. మునగాలి, మునగాలి.
కాంతం అటు వెనక తిరగవాక,
అయితే నెత్తి మీద పోసుకో, నీళ్ళు పోసుకోమను.
అటు వెనక తిరగవాక.
అన్నీ వస్తారు.
ఇందాకలే క్లోజ్ చల్లాల్సింది.
లోతైన జలములలో
పాడాలి,
దా
ఆ జరుగుతుంది.
లోతును వినబడు లోకంబులు సవరించి లోనున్న
ఆ చదవండి రా.
వెనక తిరగవాక రా.
తింటున్నారంటారా బాబు?
ఈవులలో లోతైన నా బ్రతుకు
ఏమన్నా తింటున్నారా?
లేకండి.
లోపించని అర్పణగా లోకేశ.
ప్రేమ కలిగిన మా ప్రభువా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇదిగో భూమి మీద నీ బిడ్డలైన వారి నా పనిని నెరవేర్చుకోమని ప్రభువా మీరు సెలవు ఇచ్చారు.
కొంచెం కిందకు దిగవా ఒకసారి.
నీరు విస్తారంగా ఉంది. ఇంకా అనేక మంది నాయన మారు మనసు పొంది రక్షణ పొంది నీ రాజ్యంలోనికి చేరడాకు నీ కృప అనుగ్రహించండి. బిడ్డలందరూ రక్షణ పొందటాకు నాయన సాతాను నుండి తప్పించబడి నిత్యమైన రాజ్యంలోనికి చేరడాకు ఇదిగో నాయన నీవు మాకు అప్పగించిన పనిని నమ్మకంగా చేసి మేమందరము నీ రాజ్యములోనికి చేరడాకు నాయనా మా ప్రభు రక్షణ పొందిన బిడ్డకి నాయన నీ వెలుగు, నీ సంతోషము, సమాధానం మా కుటుంబంలో కలుగునుగాక. నా శాంతిని మీకు ఇస్తానని వాగ్దానం చేసావు ప్రభు. అయ్యా నీకు వందనాలు ప్రభు. రాజు సమూహములుగా ఉంటారని మీరు సెలవిచ్చిన రీతిలో ఆ బిడ్డ మీద నీ దయ కనికరం ఉంచండి ప్రభు. నీ కొరకు ఒక సాక్ష్యం చెప్పింది ప్రభు, నా నా కొరకు నా ప్రభు కొరకు నేను జీవిస్తానని నాయన సాక్ష్యం తను కాపాడుకుంటాకు నీ కృప అనుగ్రహించండి.
నాయన ఈ బాప్టిస్ట్ కార్యక్రమం అంతట్లో ప్రభు బలహీనమైన మమ్ములను నాయన మా ప్రభు ఎన్నికలేని మమ్ములను, విద్య లేని మమ్ములను నీవు బలమైన దేవుడివై ఉన్నావని నిన్ను మేము నమ్మి విశ్వసించి నీ కార్యక్రమం అంతా జరిగించటానికి ఇంకా అనేక మంది నిన్ను తెలుసుకుని ఈ రాజ్యంలోనికి నరకం నుండి, శాపం నుండి, పాపం నుండి తప్పించబడి నిత్యమైన రాజ్యంలోనికి రావడానికి సహాయం చేయమని యేసు క్రీస్తు నా పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.